నేను డిఎస్పి ఏసీబీ ఆదిలాబాద్, నా పేరు జి మన్ను. ఈరోజు Gadiyaram Srinivasulu junior assistant PSC Angarajupalli, అదేవిధంగా ఇన్ఛార్జ్ ఇతను Kotapalli junior assistant PHC Mancherial district. అయితే ఇతను ఒక రిటైర్డ్ ఆఫీసర్ ఉన్నాడు. అతనికి కొత్తగా శాంక్షన్ అయిన 2 డిఏలు చేయడం కోసం గాను, ఆ బిల్లులు చేయడం కోసం గాను 6,000 డిమాండ్ చేసినాడు. దానికి ఒప్పుకొని ఆ పైసలు ఇవ్వటం ఇష్టం లేక తను మా దగ్గరకు వచ్చేసి కంప్లైంట్ చేసినాడు. దాంతో మేము అతనికి ఆ రిపోర్ట్ మేరకు వచ్చేసేసి ఇతన్ని పైసలు ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పైసలు తీసుకుంటుండగా రెడ్ హ్యాండ్ పట్టుకున్నాము. అతను పైసలు బ్రైబ్ లంచం డిమాండ్ చేసింది రుజువైంది. అతన్ని మా తదుపరి కార్యక్రమం చేసుకొని తీసుకుపోయి అతన్ని కోర్టు ముందు హాజరుపరచడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరికి ఎట్లాంటి సమస్యలు ఉన్నా కానీ, ప్రభుత్వ ఉద్యోగం కానీ ఎవరినైనా కానీ లంచం అడిగితే, బ్రైబ్ డిమాండ్ చేస్తే, లంచం డిమాండ్ చేస్తే వెంటనే 1064 కానీ, లేకపోతే నా పర్సనల్ నెంబర్ అయిన 9184388963 ఈ నెంబర్ కానీ ఫోన్ చేస్తే మేము వెంటనే స్పందిస్తాము. ఏ టైం అయినా కానీ స్పందిస్తాము. అదేవిధంగా వాట్సాప్ నంబరు 9440446106. అదేవిధంగా ఫేస్బుక్ తెలంగాణ ఏసీబీ, తర్వాత ఫార్మర్లీ ట్విట్టర్ అయిన ఎక్స్ ద్వారా కూడా మాకు తెలియజేయచ్చు. మేము వెంటనే స్పందిస్తామని ఈ విధంగా తెలియజేస్తున్నాము.
అయితే.